క్రిస్టియన్ పండుగ రోజున రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అల్లరి మూకలు పలు రాష్ట్రాల్లోని చర్చిలలో ప్రార్థనలు చేస్తున్న క్రైస్తవులపై దాడులు చేయడం అమానుషమని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పఠాన్ మహమ్మద్ అలీ ఖాన్ ధ్వజమెత్తారు. ఎన్డీఏ ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోదీ మత విద్వేషం మరోమారు బహిర్గతమైందని దుయ్యబట్టారు. కడపలోని తన కార్యాలయంలో శుక్రవారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. దేశంలోని మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, అస్సాం, ఒడిశా, గుజరాత్ తదితర రాష్ట్రాల్లో మత విద్వేష భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాల అండతో విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ గుండాలు పండుగనాడు దాడి చేయడం దుర్మార్గమన్నారు. భారత రాజ్యాంగం ప్రసాదించిన హక్కులు, అధికారాల ప్రకారం మత స్వేచ్ఛ ప్రతి ఒక్క పౌరుడికి ఉందన్నారు. కానీ కేవలం అధికార అండతో ప్రధాని నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ నిర్దేశంలోనే ఈ దాడులు చేశారని విమర్శించారు. తెలుగుదేశం పార్టీ మద్దతుతో నడుస్తున్న ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా మైనారిటీలపై దాడులు చేస్తున్నారని ఆరోపించారు. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. తిరుపతి, తిరుమలలో ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్తో కలిసి పలు కార్యక్రమాల్లో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ మత విద్వేషాలకు మద్దతునిస్తున్నట్లు స్పష్టమవుతోందన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఆర్ఎస్ఎస్, బీజేపీ ఇలాంటి ఘాతుకాలకు పాల్పడితే సహించబోమని హెచ్చరించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ మైనారిటీ సెల్ జిల్లా అధ్యక్షుడు మయాన రహంతుల్లా ఖాన్, కాంగ్రెస్ పార్టీ నాయకుడు హమీద్, పార్టీ మైనారిటీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కమల్ బాషా తదితరులు పాల్గొన్నారు.
దేశంలో మత సామరస్యం, సౌభ్రాతృత్వం, శాంతి భద్రతలు, సోదరభావం పూర్తిగా తుడిచిపెట్టేందుకు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం గత పదకొండు సంవత్సరాల కాలం నుంచి ప్రయత్నించడం అత్యంత అమానుషం, దారుణం. ప్రస్తుతం కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, ఆ ప్రభుత్వానికి మద్దతిస్తున్న తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పరోక్ష మద్దతు ఇస్తున్న వైసీపీ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, జనసేన పార్టీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గురువారం నాటి క్రిస్మస్ వేడుకల్లో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఆర్ఎస్ఎస్, భజరంగ్ దళ్, విహెచ్పి గూండాలు దాడులు చేయడం, చర్చిలోకి వెళ్లి ఫాదర్ అక్కడ ప్రార్థన చేస్తున్న క్రైస్తవులు పై దాడులు చేయడం, యేసుక్రీస్తు ప్రతిమను ధ్వంసం చేయడం, శాంతాక్లాజ్ విగ్రహాన్ని కూడా ధ్వంసం చేయడం చాలా అమానుషం, దారుణం. కాంగ్రెస్ పార్టీ ఈ మత విద్వేషపరమైన దాడులను ఖండిస్తుంది. ఒకవైపు నరేంద్ర మోడీ ఢిల్లీలో ఒక చర్చిలో క్రిస్మస్ పండుగ సందర్భంగా హాజరై కపట విద్వేషాన్ని మనసులో ఉంచుకుని తానేదో క్రైస్తవుల వాదినని, క్రైస్తవులను మభ్యపెట్టే విధంగా చర్చి ప్రార్థనల్లో హాజరు కావడం, అదే సమయంలో మధ్యప్రదేశ్, అస్సాం, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ మరి ఇతర రాష్ట్రాల్లో, బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఈ ఆర్ఎస్ఎస్ గూండాలు చర్చిలపై దాడులు చేయడం, ఆరు బయట ఒక మాల్ మీద మాల్ దగ్గర అందంగా అలంకరించిన శాంతాక్లాజు ఇతర సామాగ్రిని కూడా ధ్వంసం చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. ప్రస్తుతం కేంద్రం ప్రభుత్వానికి మద్దతిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆ తెలుగుదేశం పార్టీ ఈ దాడులపై స్పందించాలి. ప్రస్తుతం తిరుమలలో ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్తో కలిసి అక్కడి కార్యక్రమాల్లో పాల్గొంటున్న చంద్రబాబు నాయుడు దీనిపై నోరు విప్పాలి, ఈ దాడులను ఖండించాలి. పండుగ వేళ ఈ విధంగా మత విద్వేషాలు రెచ్చగొట్టడం చాలా దారుణం, అమానుషం. ప్రపంచ స్థాయిలో భారతదేశం ప్రతిష్టను మంటగలిపారు. ప్రపంచ దేశాలన్నీ దుమ్మెత్తిపోస్తున్నాయి. ముందుగానే గత పదేళ్ల నుండి ముస్లింలను లక్ష్యంగా చేసుకుని నరమేధం సృష్టించిన నరేంద్ర మోడీ, అమిత్ షా, ఆర్ఎస్ఎస్ చీఫ్ విష్ణుమోహన్ భగవత్ ఇప్పుడు క్రైస్తవ సోదరులను కూడా, క్రిస్టియన్ మతాన్ని కూడా లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నారు. వీటిని ఆపకపోగా కనీసం దాడులు చేసిన వారిపై కూడా ఎలాంటి చట్టపరమైన చర్యలు తీసుకోకపోవడాన్ని మేము ప్రశ్నిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఈ విధమైన దాడులు ఈ విధంగా కొనసాగితే దేశంలో అరాచకం ఏర్పడుతుంది. ఇప్పటికే దేశం అన్ని విధాల సర్వం నాశనం చేసిన ఘనత ఈ మత విద్వేష ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి దక్కుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజా ప్రజల పక్షాన నిలబడి కాంగ్రెస్ పార్టీ ఈ మత విద్వేష పాలనను, ఈ మత విద్వేషాన్ని ఎండగడుతుంది, ప్రశ్నిస్తుంది. తదుపరి క్రిస్మస్ వేళనే ఈ విధంగా అరాచకం సృష్టించడం ఆర్ఎస్ఎస్ కు, ఆర్ఎస్ఎస్ గూండాలకు, what what RSS ప్రతినిధిగా పరిపాలన చేస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షాకు ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరిస్తున్నాం.
ఆకృతి విల్లాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.